October breast cancer awareness month సందర్భంగా రూట్స్ హెల్త్ ఫౌండేషన్ అలాగే తాడిగడప అను ఒమేగా హాస్పిటల్ సహకారంతో ఇక్కడ తాడిగడప మున్సిపాలిటీ మహిళా పారిశుద్ధ్య కార్మికులకు మరి free breast and cervical cancer screening camps ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్క్రీనింగ్ టెస్టులన్నీ మనకు మొబైల్ వ్యాన్ ద్వారానే జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా మరి ఇక్కడ ఈరోజు పరీక్ష చేసిన వాళ్ళందరికీ మరి కొద్ది గంటల్లోనే ఈ మామోగ్రామ్ రిపోర్ట్స్ అందజేయడం జరుగుతుంది. అలాగే మరి సర్వైకల్ క్యాన్సర్ ని మనం ఐడెంటిఫై చేసే ప్యాప్స్మీర్ పరీక్ష కూడా ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా లేడీస్ లో చాలా ఇంపార్టెంట్ టెస్టులు. ఈ టెస్టులన్నీ కూడా ఎవరైతే ఈ పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటులో సహకరించిన మరి తాడిగడప మున్సిపాలిటీకి, అలాగే ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసిన వైఎన్ఆర్ చారిటీస్ కి, రోటరీ క్లబ్ ఆఫ్ మిడ్ టౌన్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకి అందరికీ అంటే దాదాపు 200 పైచిలుకు మంది పారిశుద్ధ్య కార్మికులు మన ఈ తాడిగడప మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఈ ఒమేగా హాస్పిటల్స్ ప్లస్ మన రూట్స్ హెల్త్ ఫౌండేషన్ వాళ్ళు సంయుక్తంగా కలిసి, తర్వాత మన అను my baby వాళ్ళ యొక్క సహకారాలతో ఈరోజు ఈ రొమ్ము మరియు సర్వైకల్ క్యాన్సర్ సంబంధించిన ఉచిత పరీక్షలు నిర్వహించబడుతుంది. కాబట్టి ఈరోజు అందరూ కూడా వాళ్ళు రావటం జరిగింది. బహుశా ఈరోజు కంప్లీట్ కాకపోతే రేపు కూడా ఎవరైనా కొంతమంది మిగిలిపోయే మాట అయితే రేపు కూడా వాళ్ళు ఆ టెస్ట్ చేయించుకుంటారు. కానీ ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి రూట్ హెల్త్ ఫౌండేషన్ వాళ్ళని కానివ్వండి, తర్వాత మన ఒమేగా హాస్పిటల్స్ వాళ్ళు కానివ్వండి, అను my baby hospital కానివ్వండి, వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఇది చాలా ఉపయోగపడే ప్రోగ్రాము. కాకపోతే దీనిలో ఇంకా జనాలకి అవగాహన లేదు. చాలామంది ఆ కరోనా వ్యాక్సిన్ ఏపిస్తే ఏ విధంగా అయితే కాన్సిక్వెన్సెస్ వస్తాయో, కొన్ని దుష్పరిణామాలు, అదేవిధంగా దీనికి కూడా వస్తాయి అనుకుంటున్నారు. అది అపోహ, వాళ్ళ అపోహ ఉంది. అది లేదని చెప్పి మేము తెలియపరుస్తున్నాము. ప్లస్ మరియు అందరినీ సంయుక్తపరిచి వాళ్ళని దీని ఈ విషయ అవగాహన గురించి రకరకాల సదస్సులు నిర్వహించి అవగాహన కల్పించి దీనికి తీసుకురావడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు ఈ మన ఒమేగా హాస్పిటల్స్ కానివ్వండి, రూట్ హెల్త్ ఫౌండేషన్ వాళ్ళు కానివ్వండి, అను my baby వాళ్ళు కానివ్వండి, వాళ్ళు మరింతగా చేయగలరని చెప్పి ఆశిస్తూ దాదాపు 200 పైచిలుకున్నారండి. అందరికీ మేము పిలిచాము. అంటే మాకు 4 సర్కిల్స్ ఉన్నాయి. తాడిగడప, యనమల కుదురు, కానూరు మరియు పోరంకి. ఈ 4 సర్కిల్స్లో దాదాపు మా దగ్గర పారిశుద్ధ్య కార్మికులు మొత్తం 400 పైచిలుకు ఉన్నారు. దానిలో మహిళలు మాత్రం 200 పైచిలుకు ఉన్నారండి.
Cancer awareness screening camp, breast screening camp and గర్భముఖ సంచి సర్వికల్ క్యాన్సర్ క్యాంపు ఈ సంయుక్తంగా ఒమేగా అను హాస్పిటల్ అండ్ రూట్స్ ఫౌండేషన్ నుంచి plus rotary club Vijayawada mid town నుంచి కూడా సంయుక్తంగా చేయడం జరుగుతుంది. అందరూ ఫ్రీ సర్వీస్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Hello everybody. Today we have a very important screening and free screening is what I would say, camp going on, which is the most important thing in today, because many women are suffering with breast cancer or cervical cancer. I think this screening is something very, very important. I would congratulate Roots Health Foundation and Omega Hospitals. At the same time, I represent Rotary Club of Vijayawada Midtown. So I think women today really need to be aware of all this, because that is what is going to save them. And I think many people are suffering because of all these cancer problems. I think it's a great job going on, especially for the VMC workers who cannot afford such a treatment. So if we get to deduct this pretty early, it's very easy so that it can be cured. And the technology today, which Anu My Baby Hospital has, is amazing because there is no pain, there is no problem. It's one of the most easiest technology screening which I have seen. I've got it done all by myself also. I think it's an amazing thing. Thank you so much that you all have supported the camp, because this is the need of the hour. Thank you.
నేను doctor Kavitha Battula, Anu My Baby Hospital gynaecologist. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చెకప్కి వచ్చిన లేడీస్ అందరికీ, లైక్ మున్సిపల్ ఎంప్లాయీస్కి మేము awareness camp and breast screening camp conduct చేస్తున్నాము. Breast screening and cancer cervix screening program conduct చేస్తున్నాము. ఈ బ్రెస్ట్ క్యాన్సర్, క్యాన్సర్ సర్విక్స్ అనేవి విమెన్స్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇవి ఎర్లీ స్టేజ్లో కనుక మనం కనుక్కోగలిగితే అవి క్యూర్ బాగుంటుంది, అంటే కంప్లీట్ సర్వైవల్ ఛాన్స్ మచ్ బెటర్గా ఉంటుంది. సో వీటి గురించి అవేర్నెస్ అండ్ కొంతమందికి చెకప్స్, మామోగ్రామ్ లాగా, పాప్స్మియర్స్ లాగా చేస్తున్నాము. ఇంకా అవేర్నెస్, హెచ్పివి వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఈ పాప్స్మియర్ అనేది ప్రతి మహిళ చేయించుకోవాలి. 28-30 ఏజ్ నుంచి తప్పకుండా 3 ఇయర్స్, 5 ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి. ఎందుకంటే ఈ క్యాన్సర్ సర్విక్స్ అనేది బాగా అర్లీ స్టేజ్లో కనుక్కోగలుగుతాము ఈ పాప్స్మియర్ ద్వారా. సో ఇదే కాకుండా హెచ్పివి వ్యాక్సిన్ అని వ్యాక్సిన్ ఉంటుంది. ఇది చిన్న పిల్లల వయసు నుంచి, 9th year నుంచి 35 ఏజ్ వరకు కూడా తీసుకోవచ్చు. దీన్ని తీసుకోవడం వల్ల 95% ఆఫ్ క్యాన్సర్ సర్విక్స్ని ప్రివెన్షన్ చేయొచ్చు. అంటే నీ బాగా చిన్నగా ఉన్న అర్లీ దశలో ఉన్న బ్రెస్ట్ క్యాన్సర్స్ కనుక్కోవచ్చు. సో ఇవన్నీ తెలుసుకొని లేడీస్ అవేర్నెస్గా ఉండి self breast examination, gynaecologist checkup and mammography ఈ చేసుకోవడం వల్ల అర్లీ దశలో కనుక్కొని చాలా బెటర్గా సర్వైవల్ బెటర్గా ఉంటుంది, ఫ్యామిలీస్ బెటర్గా లైక్ హెల్దీగా ఉండొచ్చు అండ్ ఓవరాల్గా సొసైటీకి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. సో మా రిక్వెస్ట్ అందరికీ ఏంటంటే we have to spread the awareness and get the women and girls involved in this programs. Thank you very much.
Yes, good morning. నేను doctor Padmaja Dasi, ayurvedic doctor. రూట్స్ హెల్త్ ఫౌండేషన్ నుంచి 10 ఇయర్స్ నుంచి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉన్నాము. ఎవ్రీ అక్టోబర్ మంత్ అనేది breast cancer awareness month. So ఆ సందర్భంగా రూట్స్ హెల్త్ ఫౌండేషన్ ద్వారా మేము 10 సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి screening camps, free medical camps, అట్లాగే free service vaccination camp, cervix vaccination camps, ఇవన్నీ కూడా 10 సంవత్సరాల నుంచి రూట్స్ హెల్త్ ఫౌండేషన్ ద్వారా డాక్టర్ విజయభాస్కర్ గారు ఒక ఆధ్వర్యంలో మేమందరం కలిసి ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. ఆ భాగంగా ఈ అక్టోబర్ మంత్ లో కూడా అను ఒమేగా hospitals and then rotary mid town వాళ్ళతో కంబైన్ అయ్యి రూట్స్ హెల్త్ ఫౌండేషన్ వాళ్ళు ఈ రోజు రేపు అంటే ఇవాళ 26, 27వ తారీఖున ఇక్కడ ఫ్రీ క్యాంప్ అనేది, స్క్రీనింగ్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది.
నేను వైఎస్ఆర్ తాడిగడప మున్సిపాలిటీలో నేను పారిశుద్ధ్య కార్మికులుగా చేస్తున్నాను. ఈరోజు మా చైర్మన్ గారు కానీ మా మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఈ క్యాంపు పెట్టి మా అందరికీ ఉచిత వైద్యం చేయించినందుకు వారికి చాలా ధన్యవాదాలండి. చాలా ఈ రూట్స్ క్యాంప్ వారు మాకు ఈ కార్యక్రమం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.